ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yogavasistam ఉపశమ ప్రకరణము 410వ భాగం. జ్ఞాని ఎలా ఉంటాడో అతని లక్షణాలేంటో వివరిస్తున్నారు వశిష్ఠ మహర్షి. అంటున్నారు, రామా, ఇప్పుడు ఒక మబ్బుంది, మబ్బు నిండా నీటితో నిండినటువంటి మబ్బుంది. ఆ మబ్బులో ఆ నీరంతా కూడాను, జలధారలన్నీ కూడాను కారిపోతే ఆ మబ్బు ఎలా స్వచ్ఛంగా ఉంటుందో అలాగా ఈషణాలన్నింటినీ వదిలినటువంటి, ఈషణాలు అంటే ఏంటంటే ఈషణాత్రయము అని వింటుంటాం. ధనేషణ, ధారేషణ, పుత్రేషణ అని ఈషణాత్రయము అంటాం. ధనంపై ఉన్న ఆసక్తిని ధనేషణ అంటారు. భార్య మీద ఉన్నటువంటి ఆసక్తిని భార్య ధారేషణ, అదేవిధంగా సంతానంపై ఉన్నటువంటి మక్కువను పుత్రేషణ అంటారన్నమాట. ఈ ఈషణాలన్నిటినీ వదిలేసినటువంటి చిత్తం ఎలా ఉంటుందంటే ఆ మబ్బులో నీటిని అంతటినీ వర్ష రూపంలో వర్షించేసినటువంటి మేఘంలాగా నిర్మలంగా ఉంటుంది. రామా, చిత్తంలో ఉన్నటువంటి ఆశను, డిజైర్, కోరిక, కామం ఏదన్నా చెప్పు, దానిని పూర్తిగా వదిలినందువల్ల అంతఃకరణలో కలిగేటువంటి సుఖానికి మరి ఏ సుఖము సాటిరాదయ్యా అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఆశ అనేది మనసులో లేనటువంటి జ్ఞాని ఇక్కడ ఒక విచిత్రమైన ఉపమానం చెప్తున్నాడు. ఎలాగంటే వసంత ఋతువు ఉంది. వసంత ఋతువు ఎలా ఉంటుంది? కొత్త కొత్త తీగలు పుష్పాలతో ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట, శోభతో విలసిల్లుతూ ఉంటుంది. అలాగా ఆశ లేనటువంటి జ్ఞాని చిత్తం కూడా అలా శోభిల్లుతుంది అంటున్నారు.
ఎప్పుడైతే మనసులోంచి ఆశ తొలుగుతుందో, ఆ డిజైర్ తొలుగుతుందో, కాంక్ష తొలుగుతుందో, దానివల్ల కలిగేటువంటి చల్లదనమాట హిమాలయాలు, ముత్యాలు, అరటి చెట్లు, తులసి, చందనము, చంద్రుడు మొదలైన వాటి వల్ల కూడా కలగదు. ఎందుకంటే మనం ఉపమానాలు వదలకుండా చెప్పుకుంటున్నాం. గమ్మత్తుగా ఉంటాయి ఉపమానాలు, వదలాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒకసారి చెప్పుకుంటే పోయా. ఇంకా చెప్తున్నాడు, మహారాజ్యానికి రాజైనా స్వర్గంలో నివసిస్తున్నా, ఆ స్వర్గంలో నివసించే స్వర్గానికంటే, ఆ రాజ్యానికంటే కూడాను ఈ నైరాశ్యం ఎక్కువ సుఖాన్ని కలిగిస్తుంది అయ్యా. నైరాశ్యం అంటే ఏంది? డిజైర్లెస్నెస్. ఇంకా చెప్పాలంటే ఆశ, మనసులో ఆశలు లేకుండా ఉండడం, వైరాగ్యం. ఇంకా చెప్పాలంటే మన మాటల్లో చెప్పుకోవాలంటే వైరాగ్యం. అర్థమైందా? ఆ వైరాగ్యం లేని చిత్తము స్వర్గం కంటే గొప్పది, మహారాజ్యంలో రాజ్యాధికారం కంటే గొప్పదయ్యా, అంతకంటే కూడా ఎక్కువ సుఖాన్ని కలిగిస్తుంది అంటున్నారు అన్నమాట. కాబట్టి రామా, ఇప్పుడు ఈ డిజైర్లెస్నెస్ ఇది ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఆపదలు అనేటువంటి ముళ్ళ చెట్టు తాలూకు గండ్రగొడ్డలట. ఏది? ఈ వైరాగ్యం. ఆపదలు అనేటువంటి ముళ్ళ చెట్టు తాలూకు దాన్ని నరికేటువంటి గండ్రగొడ్డలి పరమశాంతికి నెలవు. శమమే ఒక చెట్టు అనుకుంటే, శమం అంటే ఏంది? అంతరేంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం. దానికి పూసినటువంటి అందమైనటువంటి పుష్పగుచ్చం అట ఏది? ఈ వైరాగ్యం. ఇక నైరాశ్యం అని అంటున్నాడులేండి, వైరాగ్యం. అర్థమవుతుందా? కాబట్టి వైరాగ్యం ఎవరైతే బాగా శీలిస్తాడో వాడికట భూమంతా కూడాను చిన్న గోష్పదం, అంటే ఆవు గిట్ట తొక్కితే ఆ గిట్ట ఎలా గుంట పడుతుందో అంత మేరకే భూమండలం అంతా కూడాను గోష్పదంలాగా వానికి గోచరిస్తుందట. కాబట్టి రామా, విరక్తులైనటువంటి పుణ్యాత్ముడు అంటే వైరాగ్యం అవలంబించేటువంటి వాడు ఎలా ఉంటాడు అని చెప్పబోతున్నాడు అనమాట. విరక్తుడైనటువంటి పుణ్యాత్ముడు ఎలా ఉంటా అంటే, ఈ లోకంలో ఎవరైనా ధర్మాన్ని, ఒకడెవడో ధర్మాత్ముడు వేల కొద్దీ అంతా కూడా కుప్పలు కుప్పలుగా అన్నీ వేసుకుని దానం చేస్తున్నాడు అనుకోండి, ఆ దానాలు, పరిగ్రహాలు, ఆహారాలు, విహారాలు, ధన సంపాదన వీటన్నిటి చూసి ఇతడు నవ్వుకుంటూ ఉంటాడట.
అరే పిచ్చోళ్ళారా, వీటన్నిటికీ మీరు ఎందుకురా ఎంత విలువిస్తున్నారు? ఇవి ఏమైనా మీకు మోక్షాన్ని కానీ శాంతిని కానీ ప్రసాదించగలవా అని నవ్వుకుంటుంటాడట ఇటువంటి వాటన్నిటిని చూస్తూ ఆ జ్ఞాని. కాబట్టి ఇటువంటి మహాత్ముని, ఎటువంటి మహాత్ముడు? ఎవరి హృదయంలో అయితే ఆశ అనేది కాలు మోపదో అటువంటి మహాత్ముని ఎవ్వరితో పోల్చలేమయ్యా రామయ్య. ఎవరితో పోల్చగలం మనం అని ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇది నాకు కావాలి, ఇది నాకు వద్దు అని ఎవరి హృదయంలో అయితే ఆ భావాలు ఉండవో అటువంటి వానిని వేరెవ్వరితోనూ పోల్చి చెప్పడానికి సాధ్యమే కాదు అంటున్నాడు. కాబట్టి నీకు పూర్ణమైన సుఖం కలగాలంటే, పూర్ణమైన శాంతి కలగాలంటే వైరాగ్యాన్ని అవలంబించాలయ్యా రామా. ఇప్పుడు కదిలే రథంపై, ఇప్పుడు రథం అంటే వశిష్ఠుడు రథం అనొచ్చు, మనం ఏదో ట్రైనో బస్సో అనుకుందాం. ఆ కదిలేటువంటి ఆ వాహనంపై లోపల కూర్చున్న వాడికి ఆ ఇరువైపులా దారికి ఇరువైపులా వృక్షాలు భవనాలు అన్ని పరిగెత్తిపోతున్నట్టు మనకు కనబడుతూ ఉంటుంది. వాస్తవంగా అవి పరిగెత్తిపోతుంటాయా? కాదు. అలాగే ఈ జగత్తు కూడా నిజంగా లోపల కూర్చున్న వాడికి పరిగెత్తేటువంటి భవనాలు చెట్లు వాస్తవం కాదో, ఈ జగత్తు కూడా మిథ్యేనని గ్రహించవయ్యా. మిథ్యా, సత్తు కాదు అసత్తు కాదు, అనిర్వచనీయం ఇది మిథ్యా. ఒకప్పుడు ఉండి మరొకప్పుడు కనపడినటువంటిది ఇది మాయా అని గ్రహించు. ఈ జగత్తంతా కూడాను ఆత్మేనయ్యా రామా అంటున్నాడు. ఇందులో నానాత్వం లేదు అంటున్నాడు. ఆత్మే అని ఎలా చెప్తున్నావు? జగత్తంతా ఆత్మ అని ఎలా చెప్తారు? కనిపించే జగత్ ఏది? మాయ యొక్క ప్రకటన. మాయ ఓపెన్ చేసింది దుకాణాన్ని. మాయ ఎప్పుడైతే తన విస్తరించి బయట పెట్టిందో తన స్వరూపాన్ని, అది ప్రపంచం. మాయ ఎవరు? పరమాత్మ యొక్క శక్తి. మాయకి పరమాత్మకి ఏదైనా తేడా ఉందా? లేదు. మమ మాయా దురత్యయ, నా మాయ నా శక్తి అది, పరమాత్మ యొక్క శక్తి అది. పరమాత్మ యొక్క శక్తి అయినటువంటి మాయాదేవి యొక్క విలాసం ఇది. కాబట్టి పరమాత్మే అంటున్నాం. అది ప్రపంచం అంతా పరమాత్మ అనడంలో అర్థం అదన్నమాట.
కాబట్టి ఇదంతా ఏకరూపమని గ్రహించవయ్యా, సచ్చిత్తుల యొక్క విలాసమే ఇదంతా అని గ్రహించు. ఇందులో నానాత్వం లేదు. పైకి కనిపించేటి విశేషాలు ఇవి. ఈ కనిపించే చెట్టు, చేమ, గడ్డి, గాదం, కొండ, గుట్ట, నీరు అన్నీ కూడాను విశేషాలయ్యే, సత్ యొక్క విశేషాలయ్యే. ఆ విశేషాలను వదిలేస్తే లోపల ఉన్నటువంటి ఆ సత్ సామాన్యాన్ని చూడు. అన్నీ ఉంది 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 ఎగ్జిస్టెన్స్ని, ఆ కంటిన్యూస్గా ఉన్న ఆ ఫారం అయినటువంటి ఆ ఎగ్జిస్టెన్స్ని, ఆ సత్తుని చూడు. కాబట్టి నానాత్వం లేదు, పై కనిపించేవన్నీ విశేషాలు ఇవి. ఇది ఏకరూపం. ఎవరైతే ఇది ఏకరూపం, నానాత్వం లేదు, ఒకటే ఉన్న సచ్చిదానంద పరమాత్మని గ్రహిస్తాడో అటువంటి ధీరుడికి దుఃఖం ఉండదయ్యా రామా. ఇప్పుడు పదార్థం, ఒక పదార్థం ఒక యథార్థ స్వరూపం గనక బాగా దర్శిస్తే, యథార్థ స్వరూపం ఏంటి? ఒక పదార్థం యథార్థ స్వరూపము, ఆ పదార్థం యథార్థ స్వరూపం ఏంటి? సచ్చిత్తులే. పై కనిపించేటువంటి ఆ గుణ లక్షణాలా కాదు కదా. ఆ లోపల ఉన్నటువంటి సచ్చిత్తులే పదార్థం యొక్క వాస్తవ స్వరూపం, పరమాత్మ స్వరూపమే. దాన్ని ఎవడైతే దర్శిస్తాడో అటువంటి బుద్ధికి ధైర్యం కలుగుతుంది, వాడిలో ఆశలు కూడా తొలగిపోతాయి. సకల పదార్థాల్లో, అన్ని పదార్థాల్లో కూడాను, ఆదిలోను అంతంలోను మధ్యంలోను అన్నింటా ఏది సత్ చిత్ రూపంగా ఉందో దానిని బాగా గ్రహించి ఆ పదార్థం యొక్క స్థితిని నిర్ణయించాలి ఎవరైనా. స్వరూపం అంటే అదే కదా, ఆ పై కనిపించేటి అన్ని కదా, అది ఆ పదార్థంలో ఉన్నటువంటి సచ్చిత్తులని గమనించావంటే ఆ పరమాత్మ స్వరూపం నీకు ద్యోతకమవుతుంది. చెప్తున్నాడు అయ్యా, వైరాగ్యంతో దృఢమైన చిత్తం కలవానికి, ఈ చిత్తం ఎవరికైతే వైరాగ్యంతో దృఢపడుతుందో ఆ దృఢపడినటువంటి వాని నుండి మాయంట సింహాన్ని చూస్తే ఆడ జింక ఎలా పరిగెత్తిపోతుందో అలా మాయ ఆ దృఢ చిత్తుని ముందు మాయ పరిగెత్తిపోతుందంట. ఇంకా మాయ తోకాడించదు, ఆ మాయ తళుకు బెళుకులు వీని ముందు పనిచేయవు. ఏ నా తెలుసులే, ఆ పైకి కనిపించేదంతా కూడాను విశేషమే, నువ్వు ఆ లోపల ఉన్నది సచ్చిత్తే కదా, పరమాత్మే కదా, ఎందుకు నన్ను మోహింపచేయాలని ప్రయత్నిస్తావు అంటాడనమాట ధీరుడు. కాబట్టి ఆ మాయ తోకాడించలేదు ఇటువంటి వాడి ముందు.
<laughs> ఇక్కడ కొన్ని ఉపమానాలు చెప్తారు వశిష్ఠ మహర్షి. మరి మనం చెప్పుకోక తప్పదు అంటున్నాడు ఇక్కడ. వనదేవత లాంటి సౌందర్య రాశిని చూసి కూడా ఇటువంటి ధీరుడు, ఇప్పుడు చెప్పినటువంటి ధీరుడు శిథిలమైనటువంటి శిలా విగ్రహంతో సమానంగా చూస్తాడయ్యా. అందమైనటువంటి లావణ్యమైనటువంటి ఆ వనదేవత లాంటి స్త్రీని చూసి కూడా ఎలాగంటే ఆ పగిలిపోయినటువంటి శిలా విగ్రహం ఎలా దాన్ని ఎలా చూస్తాడో అలా చూస్తాడు. అటువంటి జ్ఞానికి భోగాలేవి ఆనందాన్ని ఆనందాన్ని కలిగించలేవు, ఆపదలు, ఎటువంటి ఆపదలు కూడాను కష్టాన్ని కలిగించలేవు. భోగాలు అతనికి ఆనందాన్ని ఇవ్వలేవు, కష్టాలు అతని దుఃఖపెట్టను కష్టపెట్టను లేవన్నమాట. గాలి ఎలాగైతే కొండను కదిలింపలేదో, ఈ కనిపించేటువంటి దృశ్యం, ప్రపంచం యొక్క వైభవం అతన్ని ఆ ఆత్మస్థితి నుండి, స్వరూప స్థితి నుండి, చిదాకాశ స్థితి నుండి ఏమాత్రము అటు ఇటు షాటర్ చేయలేదన్నమాట. ఇటువంటి ఆత్మస్వరూపుడు రాగానికి కానీ ద్వేషానికి కానీ వశం కానే కాడు. ఇప్పుడు తెలివి కలిగినటువంటి, వివేచన కలిగినటువంటి ఒక బాటసారి ఆ సూర్యరశ్మి వల్ల కలిగేటువంటి ఆ ఎండమావిని చూసి దాని వైపు ప్రీతి పొందుతాడా? పొందడు. అరే ఈ ఎండమావి తళుకు బెళుకులన్నీ ఒట్టి తళుకు బెళుకులే, నిజంగా నీళ్లు లేదు అని తెలిసి ఉంటాడు. ఆ విధంగా జ్ఞాని భోగాలు, ఎండమావుల్లాంటి భోగాల యొక్క తళుకు బెళుకుల పట్ల ఆకర్షింపబడడు. రామా, కన్ను వెలుగును ఎలా అనుభవిస్తుందో అలాగా ఆత్మజ్ఞుడు, ఆత్మస్థితిలో ఉన్నవాడు అప్రయత్నంగా లభించేటువంటి భోగాలను ఏమాత్రము ఆసక్తి లేనివాడై, అసంగుడై లీలామాత్రంగా అనుభవిస్తాడు. కాకతాళీయంగా అతనికి భోగాలు లభించినప్పటికీ ఆ భోగాలు అవి ఇచ్చేటువంటి సుఖ దుఃఖాలు అతనికి ఏమీ అంటవు. ఎలాగైతే అలలు ఆ సముద్రంలో ఉన్నటువంటి ఆ కొండని ఎలా చెలింపజేయజాలి, ఎన్నిసార్లు అలలు కొట్టినా మైపాడులో చూస్తుంటాం మనం, ఆ బండరాళ్ళకి ఎంత కొట్టినా అవేమీ కొంచెం కూడా కదలవన్నమాట. అలాగే ఆత్మదర్శనుడైనటువంటి తత్వజ్ఞానికి సుఖ దుఃఖాలు ఏమాత్రము సుఖ దుఃఖాలతో అతను చెలించడు. అవన్నీ ఏమాత్రం చెలింపజేయజాలవు అతనిని.
ఋతువులు ఎన్నన్నా రాని ఆ కొండ ఏమాత్రం దానికి ఏమి చలికాలంలో వణకదు, ఎండాకాలంలో అది వేడెక్కి తాపాన్ని ప్రదర్శించదనమాట. ఋతువులు ఎన్నొచ్చినా కొండ ఏమాత్రం క్షోభిల్లనట్లే ఈ సుఖదుఖాలు ఎన్ని ప్రాప్తించినా జ్ఞాని ఏమాత్రం క్షోభపడడు. కాబట్టి రామా, కర్మేంద్రియాలు విషయాలలో నిమగ్నమై వాటి పని వాటి చేసుకుంటూ ఉండనీగాక, కర్మేంద్రియాలు వాటి పనులు అవి రకరకాల పనులలో నిమగ్నమై ఉండనీగాక, జ్ఞాని చిత్తం మాత్రం ఏమాత్రము దాంతో నిమగ్నం కాదు. ఇప్పుడు మా బంగారం ఉంది, బంగారంలో రాగో వెండో కలిసి ఉందనుకో, మదుపని పెడతారు. కలిసి ఉన్నప్పుడు ఏమంటా, బంగారం మలినం అయ్యింది అంటాం. దాన్ని ఆ రాగినో ఆ వెండినో తీసేస్తే అది మళ్ళీ అపరంజి అవుతుంది. అలాగే అంతఃకరణలో ఆసక్తి అనేటువంటి మలినం ఉన్నప్పుడే జీవుడు అసక్తుడు, సంగుడు అనబడతాడనమాట. అంతేగాని మరో రకంగా కాదు అనబట్టం లేదు రామా అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.